హసన్పర్తి డివిజన్ రెవెన్యూ డివిజన్స్ అంటారు వీటిని. అంటే ఎక్సైజ్ వాళ్ళు డిఫరెంట్ ఉంటుంది, పోలీస్ స్టేషన్ లో డిఫరెంట్ ఉంటుంది. అంటే లా అండ్ ఆర్డర్ ఏమో ఏరియా వైజ్ ఉంటుంది, ఇక్కడనేమో రెవెన్యూ వైజ్ గా వీటిని డివైడ్ చేస్తారు. సో రెవెన్యూ వైజ్ గా ఎక్సైజ్ చేసినప్పుడు, రెవెన్యూ డివిజన్ గా డివైడ్ చేసినప్పుడు మనకు హసన్పర్తికి గౌరవ మంత్రివర్యులైన ఆ, మన రావు గారు ఆ, వారిని రిక్వెస్ట్ చేసినట్లు మనకు హసన్పర్తికి ఒక స్టేషన్ శాంక్షన్ చేయడం జరిగింది. సో వారికి మరియు మా గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా. అలాగే ఇక్కడ స్టేషన్ హౌస్ ఆఫీసర్ అంటే ఇన్స్పెక్టర్ గా దుర్గా భవానీ గారిని పోస్ట్ చేయడం జరిగింది. సో ఈ రోజు ఎస్పీ గారు, ఆ, రంజన్ రావు గారు, అలాగే హర్షల్ చంద్రశేఖర్ రావు చంద్రశేఖర్ గారు అందరి సమక్షంలో, మా నాయకుల సమక్షంలో అందరం కూడా ఈ రోజు police station, excise police station ప్రారంభించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఐడి లిక్కర్ కానివ్వండి, లేకుంటే ఏదైతే duty free, non duty free అనే లిక్కర్స్ ఉంటాయి, ఆ, అలాగే కొన్ని ఫారిన్ లిక్కర్స్ ని కూడా తెచ్చి అమ్ముతుంటారు. సో వీటన్నిటిని కంట్రోల్ చేయడానికి ఐడి లిక్కర్ ముఖ్యంగా ఆ, అసలు ఇక్కడ కూడా టోటల్ గా ఎరాడికేట్ చేయాలి. Not only I D liquor, even drug free state గా మన ముఖ్యమంత్రి గారు ఒక కల, ఆ కలను మనం అందరం కూడా సహకరించాలని మా నాయకులను, అధికారులను అందరినీ కోరుతున్నా. మన స్టేట్ డ్రగ్ ఫ్రీ స్టేట్ అయితే అందుకనే మాదక ద్రవ్యాలు వదిలిపెట్టి గ్రౌండ్స్ కు రమ్మంటున్నాం పిల్లలందరినీ కూడా. ఏదైతే ఇంకా ఈ గాంజా అనేది చాలా మన రాష్ట్రంలో ఆ, చాలా ఒక మయమ్మారిగా తయారై స్టూడెంట్ లైఫ్ అందరినీ నాశనం చేస్తుంది. నేను గతంలో డీసీపీ క్రైమ్స్ చేసినప్పుడు ప్రత్యేకంగా దీనిపైన టీమ్స్ చేసి, అలాగే సిపి నిజామాబాద్ కూడా చేసినప్పుడు ఒక టీమ్స్ వేసి కంట్రోల్ చేసాం. ఆ, ఆ, నేను లా అండ్ ఆర్డర్ ఉన్నప్పుడు, ఎందుకంటే లా అండ్ ఆర్డర్ పోలీసు వాళ్ళను ఎక్సైజ్ పోలీస్ ఇద్దరు కలిస్తేనే ఒక సమన్వయం టీం వర్క్ చేయగలుగుతారు. ఆ, జనరల్ గా ఐడి లిక్కర్ చేసిన వాళ్ళ మీద రౌడీ షీటర్లు ఓపెన్ చేసి వాటిని మాక్సిమం కంట్రోల్ చేసినప్పుడు ఇప్పుడు నాకు తెలిసి మాక్సిమం ఐడి లిక్కర్ కంట్రోల్ అయిందని నేను భావిస్తున్నా. హసన్పర్తిలో నాకు తెలిసి ఎక్కడ కూడా కంప్లైంట్ రాలేదు. సో నేను అధికారులను అందరినీ కూడా అప్పీల్ చేస్తున్నా, ఇది మనం డ్రగ్ ఫ్రీ స్టేట్ కాబట్టి రాజకీయాలకు ఏ దానికి ఎలాంటి తావు ఇవ్వకుండా, మీరు ఒత్తిళ్లకు ఒగ్గకుండా గాంజాయిను అలాగే ఏదైతే మత్తు పదార్థాలు ఉన్నాయో ఐడి లిక్కర్ కానివ్వండి, ఐడి లిక్కర్ అంటే గుడుంబ, వీటన్నిటిని కూడా కంట్రోల్ చేయవలసిందిగా, అలాగే ఉక్కుపాదంతో దీన్ని కంట్రోల్ చేయాలి. ఏదైతే మా ముఖ్యమంత్రి గారి యొక్క విజన్ ఉందో, ఈగిల్ అనే సపరేట్ టీమ్ ఫామ్ చేసింది దీనిపైన, ఈ మాదక ద్రవ్యాల పైన ఈగిల్ టీం అనేది ఫామ్ చేసింది. అది దానికి ఆ, ఒక డీజీని ప్రత్యేకంగా నియమించి అనునిత్యం వాటితో సంబంధాలతో అంటే ఆ టీంతో ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ వారికి ఒకవేళ టోటల్ గా వీటిపైన కంట్రోల్ చేసే అధికారం ఎవరైనా ఉంటే మంచిగా అంటే వాళ్ళు వారి యొక్క ఇన్పుట్ అంటే మంచి చేయగలిగితే వారికి incentive means auxiliary auxiliary promotions కూడా ఇస్తా అని మా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఎందుకంటే హోంశాఖ వారి చేతిలో ఉన్నది కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ ఉన్న అధికారులు ఈ మన గాంజా కానివ్వండి, ఎలాంటి మత్తు పదార్థాలను రాకుండా మీరు కూడా చేస్తే తప్పనిసరిగా మీకు కూడా ప్రమోషన్స్ వస్తాయి కాబట్టి, యాక్సిలరీ ప్రమోషన్స్ వస్తాయి కాబట్టి వీటిపైన స్పెషల్ ఫోకస్ చేసి మనకు కాలేజెస్ బాగున్నాయి ఇక్కడ, పిల్లల్ని ఎట్టి పరిస్థితులలో ఈ మత్తు పదార్థాలకు పోకుండా మత్తు పదార్థాలకు సేవించకుండా కంట్రోల్ చేయాల్సిందిగా నేను మీ మీడియా ద్వారా అందరినీ అప్పీల్ చేస్తున్నా. సో ఈ కొత్త పోలీస్ స్టేషన్ ఓపెన్ అయింది నా చేతుల మీద కాబట్టి అదృష్టంగా భావిస్తున్నా. తప్పనిసరిగా ఇక్కడ మనం అనుకున్న కంటే మంచిగా విధులు నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు మా ఎక్సైజ్ శాఖ నుండి ఎలాంటి నా దృష్టికి కంప్లైంట్స్ రాలేదు. సో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చేసే విధులలో మేము రాజకీయంగా కూడా ఏం జోక్యం చేసుకుంటలేము. ఆ, ఏదున్నా కూడా వారిని కంట్రోల్ చేయమని చెప్తున్నాం. ఐడి లిక్కర్ కానివ్వండి, గాంజా కానివ్వండి, మేము అసలు వాళ్ళ మా నాయకులు కూడా ఎవరైనా వస్తే నా దృష్టికి తేండి, తప్పనిసరిగా వారిని కూడా మా నాయకులకు కూడా నేను చెప్పుకునే బాధ్యత నాది కాబట్టి మనం సొసైటీకి ఒక మంచి మెసేజ్ పోవాలి. సొసైటీని మనం బాగుపరచాల్సిన బాధ్యత మన భుజస్కంధాల మీద ఉంది కాబట్టి ముఖ్యంగా యువత పెడమార్గం పట్టద్దని పెడమార్గం పట్టద్దని ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడద్దని నేను మీడియా ద్వారా అప్పీల్ చేస్తున్నాను. Thank you. జై హింద్.